హలో ఎవ్రీవన్, నమస్తే, welcome to our channel. Nenu mi shailaja. మీరందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇది మామిడికాయల సీజను. ఇంకా మామిడికాయల సీజన్ అనేది అయిపోవచ్చింది. మామిడికాయలు స్టార్ట్ అయిన దగ్గర నుంచి లాస్ట్ వరకు కూడా చక్కగా ఎంజాయ్ చేస్తూ తింటామన్నమాట. మనందరికీ ఎంతో ఇష్టమైన మామిడికాయలు. మనకి ఈ మామిడికాయలు తింటే షుగర్ పెరుగుతుందని తెలుసు, వెయిట్ పెరుగుతామని తెలుసు, అట్లాగే వేడి చేస్తుందని కూడా తెలుసు. అయినా సరే ఈ మామిడికాయల్ని తినకుండా ఉండలేమన్నమాట. పైగా సీజనల్ ఫ్రూట్ కదా, అందుకని చెప్పేసి దీన్నైతే ఎంజాయ్ చేస్తా తింటాము. సంవత్సరం అంతా కూడా మనం మామిడికాయని ఇలా ఎంజాయ్ చేస్తూ తినాలి అంటే ఈ మామిడికాయలతోటి మరొక ఐటెం రెడీ చేసుకుందాము. అదే మామిడి తాండ్ర. దీనికోసం అని చెప్పేసి దూరగా పండిన మామిడికాయలు, పండిన మామిడికాయలు కూడా తీసుకోవచ్చు. వీటిని చక్కగా చెక్కు తీసి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఈ ముక్కల్ని మిక్సీ పట్టుకోవాలి. ఈ మిక్సీ కూడా మెత్తగా అయ్యేలాగా పట్టుకోవాలన్నమాట. ఎక్కడ కూడా ముక్కలు ముక్కలుగా తగలకూడదు మనకి మామిడి పండు. లేదు అంటే కనుక వడగట్టుకోవచ్చు. దీన్ని కూడా వడగట్టుకొని ఇలా ఒక గిన్నెలోకి వేసుకోవాలి. దీనికి ఒక కిలో మామిడికాయలకి యాభై గ్రాముల వరకు చక్కెర అనేది తీసుకోవాలి. నాకు ఈ మామిడికాయలు వచ్చేసి మూడున్నర కిలోలు ఉన్నాయి. అందుకని చెప్పేసి నేను నూట యాభై గ్రాముల పైన షుగర్ తీసుకున్నాను. ఇవి మన చెట్ల కాయలు కాబట్టి తీపి అనేది చాలా ఉంటుందన్నమాట. నాకు యాభై గ్రాములు సరిపోతుంది. మనం బయట మార్కెట్లో గనక మామిడికాయలు తీసుకొస్తే అవి తొందరగా పండాలని చెప్పేసి మందులేసి అలా పండిస్తూ ఉంటారు. ఆ కాయలు పెద్దగా తీయగా కూడా ఉండవన్నమాట. వాటికి మాత్రం యాభై గ్రాముల నుంచి వంద గ్రాముల వరకు చక్కెర పడుతుంది. మనం తీపిని బట్టి చక్కెర అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. దీన్ని ఇలా స్టవ్ పైన పెట్టి మనకి స్టవ్ పైన మంట అనేది మీడియం పెట్టి ఉడికించుకోవాలి. ఇలా ట్రాన్స్పరెంట్గా అవుతుంది. ఒకసారి ఇలా పట్టుకొని చూస్తే ఇలా సన్నగా తీగ వస్తుందన్నమాట. ఈ తీగ పాకం రాగానే ఇది రెడీ అయిపోయినట్టే. ఉట్టి పంచదార అనుకోండి, తీగ పాకం అనేది ఇంత పొడుగా వస్తూ ఉంటాయి. ఇది మనం మామిడికాయ కూడా వేసాం కాబట్టి ఇంత పెద్ద పెద్దగా తీగ పాకం రాదనమాట. మామూలుగా అలా తీగ పాకం వస్తే మనకు అర్థమైపోతుంది. పైగా ఇది ట్రాన్స్పరెంట్గా ఉంటుంది కదా, తెలిసిపోతుంది. ఇది కొంచెం పెద్ద గిన్నెలో వండితేనే మంచిది. ఎందుకంటే ఇది చూసారు కదా, ఇలా ఉడుకుతూ మన చేతుల మీద పడతా ఉంటుంది అనమాట, చేతులు కాలేలాగా. అందుకని మంటను కూడా సిమ్లో పెట్టి మనం ఉడికించుకోవాలి. నేనైతే ఒక ఐదు ప్లేట్స్ తీసుకొని దానికి నెయ్యి ముందే రాసి రెడీగా పెట్టేసుకున్నాను. దాంట్లో ఈ ఉడికించిన దాన్ని సర్దుకుంటున్నాను. మనం డైరెక్ట్గా ప్లేట్లో వేసి ప్లేట్ రౌండ్గా ఇలా తిప్పుతూ ఉంటే కూడా మొత్తం చక్కగా ప్లేట్ అంతా కూడా ఇది సర్దుకుపోతుంది. కాకపోతే ఏంటంటే ఇది చాలా వేడిగా ఉంది, ప్లేట్కి పెద్ద అంచు లేదు కదా, అందుకని చెప్పేసి నేను ఇలా దోశలాగా దీన్ని పరుస్తున్నాను అనమాట. ట్రాన్స్పరెంట్గా కాకుండా నేను మందంగా వేస్తున్నాను. ఇది కొంచెం మందంగా ఉంటేనే ఇది తిన్నట్టుగా ఉంటుంది మనకి.
పిల్లలు అనేది చదువులకో ఉద్యోగాలకో దూరంగా ఉంటారు కదా, మన చెట్టుకు కాసిన పండు కూడా పాపం తినడానికి వాళ్ళకి ప్రాప్తం ఉండదు. అందుకని చెప్పేసి ఇలాంటివన్నీ చేస్తే చక్కగా సంవత్సరం పాటు కూడా మనకి తినొచ్చు అన్నమాట. మనం ఈ మామిడికాయని ఎంజాయ్ చేయొచ్చు. అంతేకాకుండా ఇప్పుడు మామిడికాయ తీసుకొని మిక్సీ పట్టి ఆ జ్యూస్ని అంటే పేస్ట్ని వాటర్ కూడా కలపొద్దు, దాన్ని ఒక బాటిల్లో పెట్టేసుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, సంవత్సరం మొత్తం కూడా మనకి చక్కగా మామిడి పండు తిన్నంత టేస్ట్ అట్లాగే ఉంటుందన్నమాట. దాన్ని సంవత్సరం మొత్తం కూడా మనం వాడుకోవచ్చు. మామిడికాయలు అంటే ఇష్టపడే వాళ్ళు చాలామంది ఉంటారు. నేను కూడా రోజు పొద్దున్నే లేచిన దగ్గర నుంచి అనుకుంటాను అనమాట, ఈరోజు ఒక్కటే మామిడికాయ తినాలి, చిన్నది తినాలి అనుకుంటా ఉంటాను. కానీ ఎంతైనా మామిడి పండు చూస్తే మనకి ఇంకా ప్రాణం ఆగదు. ఖచ్చితంగా రెండు మూడు మామిడి పండ్లు అయితే తింటూ ఉంటాం ఈ సీజన్లో. వెయిట్ చూసుకుంటే రోజు పావు కిలో, రోజు అరకిలో పెరుగుతూనే ఉంటాము. ఈ సీజన్ అయిపోయేసరికి ఎంత కాదన్నా కానీ మూడు నాలుగు కిలోలు వెయిట్ అయితే పెరుగుతాము. ఎందుకంటే లిమిట్లో ఒక్క మామిడికాయ తింటే ఏం కాదు, ఎంత సీజనల్ ఫ్రూట్ అయినా కానీ. ఇంకా లిమిట్ లేకుండా నాలుగైదు తిన్నామనుకోండి ఇంకంతే సంగతులు. అయినా సరే మనం ఈ మామిడికాయని మాత్రం వదిలిపెట్టము. ఇది లాస్ట్ ప్లేట్. ఈ ప్లేట్లో నేను ఉన్నది మొత్తం వేసేస్తున్నాను. ఇది రెండు ప్లేట్లకు వచ్చేంత ఉంది, కానీ ఒకటే ప్లేట్లో సర్దుకున్నాను అనమాట. ఇంకా ఇన్ని ప్లేట్స్ చేయడం ఎందుకని చెప్పేసి కొంచెం ఎక్కువ చేసాం కదా మనం. ఇవన్నీ కూడా చక్కగా ఎండలో పెట్టాలి. నీడలో పెడితే బాగుంటుంది, ఏం కాదు ఫ్యాన్ కింద అంటారు, కానీ ఏ కాక్రోచ్లో తిరుగుతూ ఉంటాయి, లేదంటే చీమలు అవి కూడా పడతా ఉంటాయి. ఇవి సాయంకాలానికి ఇలా టర్న్ చేసుకోవాలి. ఇలా తిప్పి వేసుకున్నాం అనుకోండి, అడుగున కూడా చక్కగా ఎండిపోతుంది మనకి. మనం ఈ ప్లేట్లలోవి ఇలా సైడ్ నుంచి కూడా చాక్ తోటి ఇలా అనుకొని తీసేసుకుంటే ఈజీగా వస్తాయి. ఎందుకంటే మనం నెయ్యి రాసి పెడుతున్నాం కదా, అందుకని చెప్పేసి. ఇది లాస్ట్లో వేసాను, మందంగా ఉంది, ఇది కొంచెం మెత్తగా ఉంది, అందుకనే టర్న్ చేసి పెడదామని తీస్తున్నాను. కానీ ఇదైతే ఇంకా చూడండి పచ్చిగానే ఉంది, ఇప్పుడల్లా అవ్వదు ఇది, ఇంకా రేపొద్దున కూడా ఎండాలన్నమాట. ఇవి చూడండి చక్కగా మనకి వచ్చేసినాయి, రెడీ అయిపోయినాయి. రెండు రోజులు కూడా ఇలా ఎండలో పెట్టాను. జూన్ నెల వచ్చేసింది, మామిడికాయలు కూడా అయిపోయినాయి. లాస్ట్ వరకు కూడా మాకు మామిడికాయలు ఉన్నాయన్నమాట, చాలా చెట్లు ఉన్నాయి, అందుకని చెప్పేసి లాస్ట్ వరకు కూడా ఈ మామిడి పండ్లు ఉన్నాయి. ఇంకా జూన్ వచ్చినాక కూడా వర్షాలు అయితే స్టార్ట్ అవ్వలేదు మాకు. టీవీలో అయితే ఫుల్గా వర్షాలు పడుతున్నాయని చెప్తున్నారు, కానీ వర్షాలు లేవు, ఎండ అనేది బాగా ఉందన్నమాట. అందుకనే ఇవి కూడా చక్కగా ఎండిపోయినాయి. నేను లేట్ అయిపోయింది, వర్షాలు పడతాయేమో అనుకున్నాను, కానీ పడలేదు. ఇదిగోండి ఇలా ముక్కల కింద కట్ చేసుకోవాలి. నేను మీకు చూపిద్దామని ఇలా పొడవుగా ముక్కలు కట్ చేశాను. వీటిని చిన్న చిన్న ముక్కల కింద మనకు నచ్చినట్టుగా కట్ చేసుకోవచ్చు అనమాట. చూడండి ఎంత బాగా వచ్చినాయో, చాలా మందంగా కూడా వచ్చినాయి, చాలా బాగున్నాయి. ఓకే అండి, ఈ వీడియో మీకు తప్పకుండా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వెంటనే కింద ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే నా ఛానల్కి సపోర్ట్ కూడా చేయండి. మీ విలువైన కామెంట్ని కూడా ఇస్తే చాలా బాగుంటుంది. ఓకే అండి, thank you for watching.